హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని నేను కోరుకుంటున్నాను. నా పేరు Lakshmi Pallavi five two five two zero five YouTube channel. Subscribe చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేను ఈరోజు చేయబోయేది వంట ఏంటంటే గుడ్డులోని ఎల్లో పులుసు. ఎల్లో ఉంటుంది గుడ్డు, గుడ్డులోని ఎల్లో దాన్ని పులుసు అనమాట. ఇంకా ఏమంటారండి, నాకు ఫోన్ ఇది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మంచి ఫోన్ ఉండాలి, అందరి సపోర్ట్ ఉండాలి అని అంటారు. నాకు మంచి ఫోన్ లేదు, పగిలిపోయిన ఫోన్ ఉంది. ఇంకా ఏమంటారు, వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు లేరండి. కాబట్టి ఒక చేతితో పట్టుకుంటున్నా, ఒక చేతితో తీస్తున్నా, ఎవరు సపోర్ట్ కూడా చేయట్లేదు. ఈ రీసెంట్గా వన్ మ టూ మంత్స్ బ్యాక్ మా మదర్ చనిపోయిందండి. బాగా బాధలో ఉన్నా. ఇంకా ఏడ్చుకుంటూ కూర్చోవడం ఎందుకు, ఎలాగో స్టార్ట్ చేసావు కదా, అంతకుముందే వన్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను, ఎందుకు అని మా వారుండి చెయ్యి ఏం కాదు అని అని చెప్పారు. అయినా బాధగా ఉంటే ఇంకా ఏడిస్తే చనిపోయిన వాళ్ళు తిరిగి వస్తారండి? రారు కదా. అలా ఏ ఏడ్చుకుంటూ కూర్చోవాలంటే ఇంకా ఏమంటారు, ఎన్ని రోజులైనా అన్నం తినకుండా అయినా కూర్చుంటాం, కానీ వాళ్ళు రారు కదా. రారని తెలిసి మరీ బాధ ఉంటుంది, అమ్మ కదా ఉంటుంది, కానీ ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. కాబట్టి ఇలా చేయమని అంటే ఇంకా సరేలే అని చేస్తున్నానండి. గుడ్డులోని ఎల్లో ఉంటుంది కదండి, ఆ ఎల్లో ఏమంటారండి, పడేయలేము కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం వైట్ది కట్ చేసి మా పిల్లలకి టిఫిన్ బాక్స్కి స్కూల్కి రెడీ చేసి పంపించానండి. ఇంకా ఎల్లో పడేయలేము కదండి, మన మిడిల్ క్లాస్ వాళ్ళం, అందుకని చెప్పి ఎల్లో వేసి కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసి అవి బాగా ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు లైట్గా పసుపు వేసి అవి మగ్గిన తర్వాత ఎల్లో వేసి కొద్దిసేపు బాగా మగ్గనివ్వాలండి. అవి మగ్గిన తర్వాత కారం వేసుకోవాలండి. మీ ఇష్టం, మీకు నచ్చినంత వేసుకోండి. ఒక స్పూన్ వేసుకోవచ్చు, టూ స్పూన్స్ వేసుకోవచ్చు. నేనైతే సగం స్పూన్ వేసుకున్నానండి. మావి ఏమంటారు, లవంగాల కారం పొడి, అంటే కారం ఎక్కువ ఉంటుందండి, అందుకని చెప్పి నేను సగం స్పూన్ వేసుకున్నాను. మస్తు కారం ఉంటుంది. లైట్గా వాటర్ పోసుకొని బాగా మగ్గనివ్వాలండి కొద్దిసేపు. అవి మగ్గిన తర్వాత కొంచెం టమాటాలు ఉడకాలి కదా, అందుకని చెప్పి కల్లుప్పు అంటే ఏమంటారు, దొడ్డుప్పు ఉంటుంది కదండి, అది ఊళ్ళోకి ఉప్పు అని అమ్మడానికి వస్తారు, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఇంకా ఏమంటారండి, మసాలా కోసం ఏమంటారండి, ఒక విలాచి, మూడు లవంగాలు, మూడు ఎల్లిపాయలు వేసి బాగా దంచుకోవాలి కచ్చాపచ్చగా. దంచుకొని వేస్తే టేస్ట్ బాగుంటుందండి. పులుసులోకి ఇట్లా వేస్తే చాలా బాగుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి షాప్లో తెచ్చుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి బాగుండవండి టేస్ట్.
అవి మంచిది కాదు, హెల్త్కి మంచిది కూడా కాదు. కాబట్టి మేము ఏమైనా ఉంటే గరం మసాలా అది మా అమ్మనే నేర్పించింది, ఇంట్లోనే చేయించుకుంటామండి. ఇంట్లోనే ఇలా దంచుకొని ఎప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి తినడానికి. ఈ చలికాలం కదా బాగుంటుంది అన్నమాట. ఈ వే ఈ చలికి బాగా ఏమంటారు కొంచెం హీట్గా తింటేనే బాగుంటుందండి. ఇంకా అవి కొంచెం మరిగిన తర్వాత లైట్గా ఇదేమంటారండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఏమంటారు చింతపండు తీసుకొని నానబెట్టుకొని దాని పులుసు పోయాలండి. చింతపండు రసం చింతపండు రసం అండి. మేము ఉండేది విలేజ్ కదా, మాకు చింతపండు ఇక్కడే దొరుకుతుంది. ఏమంటారు చెట్టు ఉంటుంది, ఇట్లకెళ్ళి ఉన్న వాళ్ళు కూడా తీసిస్తారనమాట అండి. కొంచెం పులుసు బాగా వేడెక్కిన తర్వాత ఏమంటారండి, మీ దగ్గర ఇంట్లో ఏదైనా ఒక ఏమంటారు పిండి ఉంటుంది కదండి, ఏదైనా ఒక పిండి కార్న్ఫ్లోర్ పౌడర్ కానీ రైస్ పౌడర్ కానీ ఇంకా ఏదైనా, నేనైతే ఏమంటారు మా ఇంట్లో ఏది ప్రస్తుతానికి అయితే గోధుమ పిండి ఉందండి కాబట్టి నేను అది వేసి యూజ్ చేస్తున్నాను అనమాట. ఏమంటారు ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉండలు ఉంటుందంటే మనం అందులో వేసిన తర్వాత అవి బయటికి తేలి గడ్డల్లాగా ఉండల్లాగా కడుతుందనమాట. ఇంకా అప్పుడు ఏమంటారు చిక్కగా ఎట్లనో అయిపోతుంది అనమాట. సూప్ లాగా ఉంటుందండి, బాగుంటుంది గుడకంగా. దీంట్లో ఏమంటారు బాగా సర్దైనప్పుడు లైట్గా ఏమంటారు మిరియాలు కూడా వేసుకొని తినండి, తాగండి, బాగుంటుందండి. ఆ పులుసు మరిగిన తర్వాత ఈ పౌడరు ఈ పౌడర్ కలిపిన వాటర్ ఉంటాయి కదండి, ఈ వాటర్ బాగా మరిగి వేయాలి. ఇది కూడా బాగా కొంచెంసేపు మరగనివ్వండి. సేపు అది పిండి ఉడకాలి కదా, కాబట్టి కొంచెంసేపు ఉడకనిద్దామండి. ఉడికించుకొని అది పులుసు కొంచెం వేడిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా కొంచెం మళ్ళీ చూసుకోండి. సాల్ట్ సన్న ఉప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇంకా గరం మసాలా లాస్ట్కి దించేటప్పుడు స్మెల్ ఉంటుంది కదండి, బాగుంటుంది. గరం మసాలా వేసుకోవాలి. కొత్తిమీర వేస్తే కూడా బాగుంటుంది, కానీ నాకు దొరకలేదండి. మేము ఉండేది పల్లెటూరు కదా, ఇక్కడ ఏమంటారు ఇప్పుడు అందుబాటులో దొరకలేదన్నమాట. షాపులలో కూడా దొరకవన్నమాట. ఇంకా టౌన్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. ఇంకా నైట్ మిగిలిన అన్నం ఉంటుంది, కొంచెం ఉందన్నమాట, అది పడేయలేం కదండి. ఇంకా ఆ పులుసు వేసుకొని తినాలి, బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కంటే నైట్ మిగిలిన సద్దన్నంలోకి బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి ప్లీజ్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ ఏం సాధించలేం, ఏం చేయలేం అని అన్న వాళ్ళ కోసమే నేను ఇది చేస్తున్నానండి. ఇంట్లో ఖాళీగానే ఉంటావుగా అని అనే వాళ్ళ కోసమే నేను సాధించి చూస్తాను అని చెప్పడం కోసం ఇది చేస్తున్నానండి. Please support. చాలా బాగుంటుందండి.